Hello friends, welcome to Aditham Kitchens. ఇవాళ మన రెసిపీ వచ్చి చికెన్ కీమా బిర్యానీ. మరి చికెన్ కీమా బిర్యానీ రెడీ చేసుకునే ముందు కావాల్సిన ఐటమ్స్ రెడీగా పెట్టుకుందాం. ఒక ఆనియన్ తీసుకుని సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టేసుకోండి. నాలుగు పచ్చిమిర్చి తీసుకుని ఘాట్లు పెట్టుకోండి. కొద్దిగంత పుదీనా, కొద్దిగంత కొత్తిమీర కూడా రెడీ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఒక మిక్సర్లో నేను ఒక టూ చిల్లీస్, కొద్దిగంత పుదీనా, కొత్తిమీర వేసేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకుని అందులో నేను ఒక స్పూను నెయ్యి వేసేసుకున్నానండి. నూనె నెయ్యి అనేది వేడెక్కాక అందులో నేను మసాలా దినుసులు వేసేసుకున్నాను. చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు, షాజీరా. తర్వాత నేను రెడీ చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసానండి. ఇప్పుడు కొంచెం ఇది నెయ్యిలో వేగేంతవరకు అలా ఉంచి ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందామండి. సో ఈ పచ్చివాసన అంతా పోయేంత వరకు నెయ్యిలో వేపుతూ ఉండండి. ఆ తర్వాత రెడీ చేసుకున్న మరి మిక్చర్ అనేది ఉంది కదా, గ్రేవీ, అది ఇందులో వేసేసుకుందాము. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి గ్రేవీ. ఈలోపు మనము చికెన్ కూడా రెడీ చేసేసుకుందామండి. ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. అందులో కొద్దిగంత కారము, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, పెరుగు వేసేసుకుని కలిపేసేసుకుందాం. ఆ తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందామండి, ఒక స్పూను. ఇప్పుడు ఒక లెమన్ తీసుకుని దాన్ని పిండేసుకుందాము. లెమన్ జ్యూస్ అనేది కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మనం ఫైనల్గా బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసేద్దామండి. సో అన్ని ఐటమ్స్ వేసేసి మనం రెడీ పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఆల్రెడీ మనం బౌల్లో అన్నీ నెయ్యిలో వేపేసుకున్నాం కదండి. ఇప్పుడు అందులో మనం చికెన్ వేసేసుకుందాం. చికెన్ వేసేసుకొని కొంచెం బాగా అటు ఇటు కలిపేసేసుకోండి. ఎప్పుడు మనము చికెన్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ ట్రై చేస్తూ ఉంటాం కదండి. నేను ఇలాగ చికెన్ని ఈ విధంగా ట్రై చేశాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ మీరు ఆయిల్ వేసుకోండి. గ్రేవీ అనేది రెడీ అవ్వాలి కదా, కర్రీ అనేది. ఈలోపు అన్నీ వేసేసుకున్నాం కాబట్టి కర్రీ అనేది రెడీ అయ్యేలోపు మనము బిర్యానీ కూడా రెడీ చేసుకుందామండి. బిర్యానీ రైస్.
ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకుని అందులో నేను షాజీరా వేసుకున్నాను. వాటర్ వేసేసుకొని అందులో షాజీరా, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, ఇలాచి వేసేసుకున్నానండి. కొంచెం బాగా మరిగాక నేను ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకున్నాను. రైస్ కూడా వేసేసుకున్నాను. ఒక seventy percent eighty percent rice ఉడికాక మీరు వాటర్ని సపరేట్ చేసేసేయండి. ఈలోపు నేను ఒక బౌల్ తీసుకుని అందులో నేను నెయ్యి వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకుంటున్నానండి బిర్యానీ దమ్కి. సో ఇలా నెయ్యి అనేది స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చికెన్ కీమాని ఒక లేయర్ వేసేసుకొని పైన రైస్ ఒక లేయర్ వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు బిర్యానీ మసాలా కూడా లైట్గా చల్లుకొని కొద్దిగంత పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోండి. మళ్ళీ ఇంకొక లేయర్ చికెన్ వేసేసుకోండి. దానిపైన ఇంకొక లేయర్ రైస్ కూడా వేసేసుకొని ఫైనల్గా మీరు బిర్యానీ మసాలా ఉన్న కొత్తిమీర, పుదీనా వేసేసుకొని నెయ్యి కూడా వేసేసుకోండి. సో ఇప్పుడు మనము బిర్యానీ రెడీ అయిపోయింది. సో ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. సో బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో. మీకు కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
హలో గాయ్స్, మా అమ్మ ఇవాళ బిర్యానీ చేసింది. యమ్మీ యమ్మీగా ఉంది కదా గాయ్స్, తిన్నామా? ఫస్ట్ అయితే కర్రీ కలుపుకుందాం, తర్వాత అయితే తినేసాం. మళ్ళీ ఇంకో మొక్క వేసుకుని కలుపుకుందాం. ఓకే, ఆ తర్వాత తిన్నాం గాయ్స్. Yummy. Please subscribe. Bye bye.